కొడవలూరు మండలం రెడ్డిపాలెం, ఆలూరుపాడు గ్రామాల్లో మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు ఆధ్వర్యంలో రైతన్న మీకోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నాపా వెంకటేశ్వర నాయుడు, టీడీపీ నాయకులు, వ్యవసాయాధికారులతో కలిసి గ్రామాల్లో రైతుల ఇళ్లకు తిరిగి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎంతమంది రైతులకు లబ్ధి చేకూరింది, ఎవరికి అందలేదు, ఎందుకు అందలేదు తెలుసుకుని ప్రభుత్వ పథకాలు రైతులు ఏ విధంగా నమోదు చేసుకోవాలో వివరించారు. ఈ సందర్భంగా మండలాధ్యక్షుడు నాపా వెంకటేశ్వర నాయుడు మాట్లాడుతూ మండలంలో యూరియా కొరత ఉందని ప్రతిపక్షాలు చేసిన అసత్య ప్రచారం కారణంగా రైతులు అధిక ధరలకు యూరియా కొనుగోలు చేసుకుని స్టాక్ చేసుకోవడంతో ఇబ్బందులు పడుతున్నారని, ప్రతి చిన్నకారు రైతు దగ్గరుండి ప్రతి ఒక్కరికి యూరియా అందించడం జరుగుతుందని తెలిపారు. రైతులు భయపడాల్సిన పరిస్థితి లేదన్నారు. మొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతులకు అందించిన అన్నదాత సుఖీభవ పథకం ద్వారా నగదు పొందిన రైతుల సమస్యలు తెలుసుకుని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి రైతుల సమస్యలను పరిష్కరించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు కరకాటి మల్లికార్జున, గుండాలంబపాలెం సొసైటీ చైర్మన్ బద్వేల్ వినీల్ కుమార్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, సచివాలయం వ్యవసాయ అధికారులు, స్థానిక నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఈ రైతు కార్యక్రమం రై- రైతన్న మీకోసం ఆత్మీయులైన అన్నదాతలకు నా ఉదయపూర్వక సమ నా ఉదయపూర్వక నమస్సులు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం రెడ్డిపాళెంలో జరుపుకోవటం, ఆలూరుపాడు పంచాయతీ రెడ్డిపాళెం గ్రామంలో జరుపుకోవడం జరిగింది. చేసిన వేసిన ఈ మధ్య ఈ రైతులు అన్నదాత సుఖీభవ ఈ పరిశీలనకు ఎవరికి ఏం చే- చేరినాయి, ఏం చేరలేదు అనేదాన్ని ఇల్లు తిరిగి ఆఫీసర్ల దృష్టిలో పెట్టి దీన్ని సాల్వ్ చేయమని మా గౌరవనీయులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు రెడ్డిపాళెం గ్రామంలో తిరగటం జరిగింది. ఈ జరిగినప్పుడు మా రైతులు ఏం చెప్తున్నారంటే, కొంతమందికి ఈ శివాయి భూములు శివాయి శివ- శివాయి భూములకి ఆర్డీఓ పట్టాలు ఉన్నాయి, వీళ్ళకి అమౌంట్ పడలేదని మా దృష్టికి తీసుకొచ్చారు.
అంతే ఆర్డీఓ పట్టాలు
దాన్ని మేము ఎంఆర్ఓ దృష్టికి, ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని సాల్వ్ చేసేదానికి ఆలోచిస్తాం ఆలోచిస్తాం. ఇంకొకటి, యూరియా ఎకరాకి మూడు బస్తాలు ఇస్తున్నారు. ఇంకేమన్నా కావాల్సి కూడా రైతులేం కంగారు పడాల్సిన పని లేదు, ఇస్తారు, మనం తెచ్చుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక వదంతులు పుకార్లు పుట్టించారు, ఓ యూరియా డిమాండ్ అది ఇదని. దానికోసరంగా దాని రైతులు ఏం చేస్తున్నారంటే పాపం ఆతృతతో కొనుక్కొని ఇళ్లలో పెట్టుకునే దానికి చే- చేసుకుంటున్నారు.
జిల్లాలో ప్రతి మారుమూల గ్రామం కూడా
ప్రతి ఒక్కటి జిల్లాలో కూడా ఏం ఇబ్బంది లేదు. ప్రతి యూరియా గురించి కూడా కంగారు పడాల్సిన పని లేదు. అవసరమైతే ఇంకో లోడు కూడా తెప్పించుకొని మన చైర్మన్ సొసైటీకి కూడా తెప్పించుకొని మేడం కూడా చెప్పుకొని మనం తెచ్చుకుంటాము. దాని గురించి మీరేం కంగారు పడాల్సిన పని లేదు. ఈరోజు ఈ అవకాశం చంద్రబాబు నాయుడు గారు, మా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఇచ్చి తిరగమన్నారు కాబట్టి ఏమైనా సమస్యలున్నా కూడా మన అగ్రికల్చర్ మీ రెడ్డిపాలెం తీసుకొస్తే జాహ్నవి గారు మా మండల అభివృద్ధి అధికారికి కానీ అందరికీ చెప్పేసి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టుకుంటాము. పెట్టుకొని నిదానంగా స్టెప్ బై స్టెప్ సాల్వ్ చేసుకునే దానికి ప్రయత్నిస్తామని తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా రెడ్డిపాలెం నాయకులకి, ప్రజలకి, రైతులకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రెడ్డిపాలెం గ్రామ ప్రజలకి, ఇక్కడికి విచ్చేసిన మా అతిథి మా మండల అధ్యక్షుడు అందరికీ నమస్కారాలు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మా రెడ్డి రెడ్డిపాలెం గ్రామంలో రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే రైతు సమస్యలన్నీ మా మండల అధికారులకి, ఎమ్మెల్యే గారికి తెలియపరిచి త్వరితగతిన వాటిని సాల్వ్ చేస్తామని ప్రజలందరికీ తెలియపరచడం జరిగింది. ఈ ఈ అవకాశం.